ఈ అమృతేశ్వర స్వామి దేవస్థానం proddutur అండి, భలే ఉంది. నేను లోపల చూపిస్తాను మీకు. ఇక్కడ ఎంట్రన్స్లో మనకు గజం, ఇక పక్కన గజాననుడు, ముష్కాలు చూడండి, భలే ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి హనుమంతుడు, మహాబల పరాక్రమశాలి హనుమంత జై. ఇక్కడ లోపల ఇది గుహలాగా ఉంది, ఇది గుహలాగా ఉంది చూడండి. ఇది పైన హనుమంతుడు ఉన్నాడు, ఇక్కడ కనిపిస్తాడు. అంటే లంకలో తోక చుట్టుకొని కరవాలం చుట్టుకొని కూర్చుంటాడే అది. ఇక్కడ లోపల రామలక్ష్మణుడు నిద్రిస్తున్నారు. ఇక్కడ ఇది రామలక్ష్మణులు నిద్రిస్తున్నారు. ఇక్కడ విభీషణుడు అనుకుంటా, విభీషణుడు అప్పుడు వచ్చాడా? ఇక్కడ శివయ్య భలే ఉన్నాడు. ఇక్కడ ఆవు కిందికి వాలింది. కృష్ణుడు, గోవర్ధనగిరి, కృష్ణుడు ఇక్కడ గోవర్ధనగిరి దారి. ఇక్కడ రాధతో ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు. మీరాబాయి అనుకుంటా. ఆవులు నిజంగా ఆవుల్లాగానే ఉన్నాయి. ఇక్కడ కాకాసురుణ్ణి చంపినప్పుడు అనుకుంటా ఇక్కడ శ్రీకృష్ణుడు. ఇక్కడ అశ్వం. ఇది మన కురుక్షేత్ర యుద్ధం అప్పుడు శ్రీకృష్ణుడు వెనక, అర్జునుడు ముందు. ఇది ఒక గుహలాగా ఉంది. గుహలో ఏమున్నాయో మరి. ఇది నాలుక.
అమ్మ భలే ఉంది నాన్న ఇది ఇంకా చూడ్డానికి. గుహ లోపల ప్రొద్దుటూరు ఏం గుడిది?
అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామి గుడి పక్కన మళ్ళీ. అమ్మో అమ్మో, ఇక్కడ కాసుకొని ఉంది నాన్న. పెద్ద శివయ్య ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ అయ్యప్ప ఉన్నాడు.
శివయ్య ఇక్కడ ఎక్కడ శివుడు పులి పులి నిద్రపోయింది చూడు.
విష్ణుమూర్తి. పాలకడలిపై శేషతల్పమున నిద్రించే స్వామి నడుచండి ఇక్కడ. దేవి.
నిలబడు, ఫోటో తీస్తా. ఆయన పట్టుకోపో తాతని. అక్కడ తాత, పాపం తాత. తాతకి అడుగు ప్రసాదం తింటావా అని.
లక్ష్మీదేవి. ఇక్కడ ఒక చిన్న పాము పుట్ట.
అగో ఆ తాతకి అడుగు, చేతిలో ఏముందో చూడుపో.
ఇది అప్పుడు శ్రీకృష్ణుడు పుట్టలో ఉన్నప్పుడు పాము అది ఆవు వచ్చి పాలు ఇస్తుంది కదా, అప్పుడు ఇది. ఇక్కడ ఋషులు ఆశ్రమం.
ప్లేట్లో ఏముందో చూడుపో. పాపం ఏం పిలుస్తావో అడుగు.
ఇక్కడ అమ్మవార్లు కనిపిస్తున్నారు.
కిందకి లావాలా? ఎందుకన్నా లావాలా?
అక్కదేవతలు, ఏడుగురు అక్కమ్మగారు, బ్రాహ్మి, వైష్ణవి, వరాహి, చాముండి, కౌమారి వీళ్ళందరూ ఉన్నారు కదండి వాళ్ళు. ఇవన్నీ శివలింగాలు, మధ్యలో శివయ్య.
ఇక్కడ శివుడు. ఏకలవ్యుడి కథ. బొటనవేలు ఇస్తున్నప్పుడు ఇది. ఏకలవ్యుడు తన బొటనవేలు తీసి గురుదక్షిణగా సమర్పిస్తున్నాడు. ఇక్కడ పైనంతా గుహలాగా ఉంది, భలే ఉంది. రమణ మహర్షి ఆశ్రమం, గజేంద్ర మోక్షం. ఇక్కడ ఏనుగు, ఇక్కడ మొసలి ఉంది చూడండి. ఇక్కడ విష్ణుమూర్తి ప్రత్యక్షం అవుతాడు కదా, గజేంద్ర మోక్షం. ఇది కంచి బంగారు బల్లి, వెండి బల్లి అక్కడదేమో ఇది. కంచిలో ఉంటుంది కదా. ఇక్కడ శివయ్య, వేదవ్యాస మహర్షి ఆశ్రమం. ఇక్కడ భక్త కన్నప్ప తన కన్నుని సమర్పించేది అది ఇక్కడ. ఏడు తలల నాగేంద్రుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి, శివుడు ఇక్కడ. ఇక్కడ బుద్ధ భగవానుడు, గౌతమ బుద్ధుడు, బోధి వృక్షము. ఇక్కడ శివుడు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, భూగర్భలింగం కింద ఉన్నారు. దత్తాత్రేయ దర్శనం. చాలా బాగుందండి. ఇది ప్రొద్దుటూరులో ఉంది టెంపుల్. ఇది చూడడానికి 10 రూపీస్ టికెట్ పెట్టారు, కానీ 10 రూపీస్ అనేది చాలా తక్కువ అనిపిస్తుంది. అంత బాగుంది లోపలంతా, చాలా చూడొచ్చు మనం ఇక్కడ.
నాన్న శివుడు చూడు.
కావాలనే చేస్తున్నా.
రాన్షి శివుడు చూడు. అమ్మో ఎంత పెద్ద శివయ్య నాన్న.
ఇంకా ఆ చెట్టు
శివయ్య చూడు.
నేను నీళ్ళు
మమ్మీ తీస్తుంది అమ్మలు ఒక్కటే. ఇక్కడే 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 శివుడు. జయ జయ. ఇది ఏం చెట్టు? ఏం చెట్టు ఇది? జమ్మియా? జమ్మి చెట్టు. జమ్మి చెట్టు నాన్న. జమ్మి చెట్టు, జమ్మి ఆకు పట్టుకో. జమ్మి ఆకు. ఇది ఆకు.
ఆకు జమ్మి ఆకు.
ముక్కు జేజా. వస్తున్నా వస్తున్నా, నేనే వస్తున్నా, నేనే వస్తున్నా, నేనే వస్తున్నా, పదా వస్తున్నా.